Sri Sai chaat Bandar, Bengaluru Bangarupet వారి రుచులు ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో అందుబాటులో ఉన్నాయి. మా అడ్రస్ Ballery Road, Thanvi Biriyani Centre పక్కన, Kalyandurg. మా వద్ద 30కి పైగా వెరైటీ స్పెషల్ చాట్స్ కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయి. మా వద్ద special panipuri, masala puri, sweet masala, tomato slice, dal puri, sweet panipuri, sweet masala, samosa chaat, nippat masala, peanut masala, special dahi puri, 2 in 1 panipuri, sev puri, pizza, ఒకటా రెండా ఇలా వందల కొద్ది వెరైటీ రకముల రుచులు మా వద్ద కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయి. సుమారు 30కి పైగా వెరైటీ చాట్ బండార్ ఐటమ్స్ ఇప్పుడు మన కళ్యాణదుర్గం ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. మా వద్ద special pizza, corn pizza, cheese pizza మొదలగు ఎన్నో రకాల వెరైటీ ఐటమ్స్ కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయి. మేము ఆర్డర్లపై ఫంక్షన్లకు సప్లై చేస్తాము. నేడే సంప్రదించండి. శ్రీ సాయి చాట్ బండార్, బెంగళూరు బంగారుపేట వారి రుచులు మన కళ్యాణదుర్గంలో. మా అడ్రస్ Ballery Road, Thanvi Biriyani Centre పక్కన, Kalyandurg. మా సెల్ ఫోన్ నంబర్ 8088807038. మేము ఆర్డర్లపై ఫంక్షన్లకు సప్లై చేస్తాము. శ్రీ సాయి చాట్ బండార్ 30కు పైగా వెరైటీ చాట్ మసాలా ఐటమ్స్, 100కు పైగా వెరైటీ రకముల స్నాక్స్ అండ్ మొదలగు చాట్ బండార్ ఐటమ్స్ మా వద్ద కస్టమర్లకు అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి. Sri Sai chaat Bandar, Ballari Road, Thanvi Biriyani Centre పక్కన, Kalyandurg. బెంగళూరు బంగారుపేట వారి రుచులు మన కళ్యాణదుర్గంలో. కళ్యాణదుర్గం నియోజకవర్గ number 1 local news channel Kalyandurg Samachar bullet news నందు వ్యాపార ప్రకటనలు ఇచ్చి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. అతి తక్కువ ధరలో వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. Cell number 9849949981. వ్యాపారం మీది, ప్రచారం మాది. Kalyandurg Samachar నందు ప్రకటనల కొరకు సంప్రదించండి.